హాయ్ అండి. ఏంటి కాకరకాయల బుట్ట చూపిస్తుంది అనుకుంటున్నారా? కాకరకాయ ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే ఆ బ్యాచ్‌లో నేను ఫస్ట్ ఉంటాను ఒకప్పుడైతే. నా చిన్నప్పుడు ఆ కాకరకాయ ముక్క కనిపించకుండా అన్నంలో దాచిపెట్టేసి మా నాన్న నాకు నోట్లో పెట్టేవాడు. అది నమిలితే ఆ ఫ్లేవర్ తెలుస్తుందని గుటుక్కున మింగేసేదాన్ని. 10 ఇయర్స్ బ్యాక్ మా పక్కింటి ఆంటీ వాళ్ళ కొత్త అల్లుడు కోసం కొత్తగా ఒక రెసిపీ ట్రై చేశానని చెప్పి టేస్ట్ చూడమని నాకైతే పెట్టేశారు. అప్పటి నుంచి నాకు కాకరకాయ ఫేవరెట్ వెజిటేబుల్ అయిపోయింది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. దానికి ఫ్యాన్ అయిపోతారంతే. ఈ కర్రీని అయితే ఫ్రిడ్జ్‌లో కూడా పెట్టుకోకర్లేదు. 10 డేస్ వరకు గ్యారంటీ నిల్వ ఉంటుంది. ప్రాసెస్ అయితే చాలా ఈజీ. టేస్ట్ మాత్రం అదుర్స్ అంతే. కాకరకాయ చేదైతే ఏమాత్రం తెలియదు. ఫస్ట్ అయితే కాకరకాయలని మీడియం సైజులో కట్ చేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం నీళ్ళు వేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడకబెట్టేసి, కాకరకాయని మనం కట్ చేసుకునే ముక్కల సైజుని బట్టి విజిల్స్ అనేది పెట్టుకోవాలి. కాకరకాయ ముక్కని పట్టుకుంటే నలిగిపోకుండా ఉండేలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. ప్రెషర్ పోయాక కాకరకాయ ముక్కల్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేసి ముక్కలు కొంచెం చల్లారే వరకు వెయిట్ చేద్దాం. కాకరకాయ ముక్కలు పట్టుకుంటే ఇలా ఉండాలి, దబ్బ నలగకుండా. ఇప్పుడు బాండిల్ పెట్టుకొని తాలింపుకి సరిపడా నూనె వేసుకొని ఈ ముక్కల్ని సన్న మంట మీద ఫ్రై చేసుకుందాం. ఈ ముక్కలు ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, దీనికి సరిపడా సాల్టు, 4 స్పూన్ల కారం, ఒక రెబ్బ చింతపండు వేసి దీన్ని ఫైన్గా మిక్సీ పట్టుకుందాం. అన్ని మసాలాలు సమంగా కలిసిపోయేలాగా మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ రెడీ అయింది. దీంట్లో సగం తెల్లగడ్డ పాయలుగా చేసి వేసుకుందాం. అలాగే 2 ఎర్రగడ్డల్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. దీన్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. మసాలా రెడీ చేసుకునే లోపల కాకరకాయ కూడా ఫ్రై అయిపోయింది. చూసారు కదా, కాకరకాయ అయితే ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోకర్లేదు. కాకరకాయ ముక్కల్ని వేరే బౌల్లోకి తీసేసుకొని మనం ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టుకుందాము. తిరగమాత కోసం అదే నూనెలో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, ఇవి కొంచెం వేగాక 2 రెమ్మల కరివేపాకు, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఇందులో వేసేసుకొని ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. కర్రీ గురించి చెప్తుంటే నేను నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ట్రస్ట్ మీ, కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. మసాలా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. మసాలా ముక్కలకు పట్టేలాగా ఒక్కసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు సన్న మంట మీద మగ్గించుకుందాం. మీరు మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి. బౌల్ ఖచ్చితంగా ఖాళీ చేస్తారు. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి.